నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
సిద్దిపేటలో న్యాయవాది టీ. రవికుమార్ పై ఏఎస్ఐ దాడిని ఖండించి రోడ్డుపై రాస్తారోకో. వివరాల్లోకి వెళ్తే, రాష్ట్ర బార్ అసోసియేషన్ పిలుపు మేరకు సిద్దిపేటలో టి. రవికుమార్ పై ఏఎస్ఐ దాడిని ఖండిస్తూ మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని జూనియర్ సివిల్ కోర్టు ముందు రహదారిపై న్యాయవాదులు రాస్తారోకో నిర్వహించారు.
బెల్లంపల్లి బార్ అసోసియేషన్ బెల్లంపల్లి నుండి ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా ధర్నా చేయడం జరుగుతుంది. ఎందుకంటే సిద్దిపేటలో జరిగిన ఒక న్యాయవాది పైన అమానుష దాడిని ఖండిస్తూ ఈరోజు మేము ధర్నా చేయడం జరుగుతుంది. అయితే కొత్త చట్టాలు వచ్చినప్పటికీ కూడా ఆ కొత్త చట్టాల్లో అతి క్లిష్టమైన సెక్షన్లు అమల్లో ఉన్నప్పటికీ కూడా పోలీసు వాళ్ళు న్యాయవాది పైన దాడి చేయడం చాలా అమానుషకరణము. ఎందుకంటే అతని పైన క్రిమినల్ కేసు బుక్ అయిన ఒకవేళ రిజిస్టర్ అయినప్పటికీ, వెంటనే రిజిస్టర్ అయినప్పటికీ కూడా మళ్ళా తర్వాత అతని తరపున మేమే న్యాయవాదులము వాదించడానికి ముందు రావాల్సి వస్తుంది. కాబట్టి అటువంటి న్యాయవాది పైన చేయి చేసుకోవడము చాలా అమానుషము. పోలీసు వాళ్ళు ఇది గ్రహించాలి. మీ పైన కూడా కేసులు ఏమైనా రిజిస్టర్ అయితే అదే న్యాయవాది మేమే దగ్గరుండి మేము మీ పైన కేసులను మేము కాదు అని చెప్పేసి నిరూపించాల్సిన న్యాయవాది పైన ఇటువంటి చేతులు చేసుకోవడము చాలా బాధాకరము. ఎందుకంటే మీరు కూడా చట్టానికి అతీతులే, మీరు చట్టం ఎవరికి కూడా చుట్టం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది దృష్టిలో పెట్టుకొని ఏ న్యాయవాది పైన కూడా దాడికి ప్రయత్నిస్తే ఇది పోలీసు వారే కానీ మరి ఏ ప్రైవేటు వ్యక్తులు కానీ ఇటువంటి సంఘటన చేస్తే కఠినమైన చర్య ఉంటుందని చెప్పేసి సిద్దిపేట న్యాయవాదికి మేము అతనికి ప్రొటెక్షన్ కోసం ఈరోజు మేము ధర్నా చేస్తున్నాము. అడ్వకేట్ యాక్ట్, ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే కూడా తీసుకురావాలని చెప్పేసి బార్ అసోసియేషన్, బార్ కౌన్సిల్ ఏదైతే హైకోర్టు వారు ఉన్నారో వాళ్ళకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి తొందరగా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ను తొందరగా తీసుకొస్తే బాగుంటుంది. లేకుంటే ఇటువంటి దాడులే ఎదుర్కోవాల్సి వస్తుంది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జరగకుండా చూడాలని చెప్పి పోలీస్ వ్యవస్థను మేము హెచ్చరిస్తున్నాం.